Kakinada రాజకీయానికి వస్తే మన స్మార్ట్ సిటీ అయిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే ఎంపీ క్యాండిడేట్ అయిన శ్రీ Chalamalasetty Sunil గారి నాయకత్వంలో అద్భుతంగా ఉండబోతుందండి. రాబోయే కాలంలో కాకినాడ ప్రజలు ఎంతో అదృష్టవంతులుగా చెప్పవచ్చు. ఎందుకంటే పిలిస్తే వ్యక్తి మన కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి కూడా ఆయనకి ఇది సమస్య అని వస్తే పరిష్కరి పరిష్కరించే వ్యక్తి అయినా కాకినాడ ప్రజలందరికీ అది వ్యక్తిగతంగా తెలుసు, అనుభవంలో కూడా ఉన్నది. అలాగే Chalamalasetty Sunil గారు కూడా కాకినాడ ప్రజలకు కాకుండా రూరల్ కానీ అర్బన్ కానీ నాలుగు వందల కోట్లతో ఆయన సొంత మేనిఫెస్టో తోటి, జగన్ గారు ఇచ్చే పథకాలు కాకుండా ఆయన సొంత మేనిఫెస్టో తోటి నాలుగు వందల గ్రామాలు దత్తత చేసుకుని మరింత అభివృద్ధి, జగనన్నకి తోడుగా మరింత అభివృద్ధి చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారు.
సునీల్ గారు మూడు సార్లు ఓడిపోయారు. మరి ఆ మూడు సార్లు ఓడిపోయిన వ్యక్తిని ఈ ప్రజలు ఆ సానుభూతితో నేను ఈసారైనా ఓటేస్తారా?
సానుభూతి డెఫినెట్గా ఉంటుందండి. తర్వాత ఆయన మూడు సార్లు ఓడిపోవడానికి కారణం అయితే అది ఆయన చేసిన తప్పిదమైతే కాదు, ప్రజలను ఆయన దూరం చేసుకోవడం ప్రజల దురదృష్టకరం. ఎందుకంటే ఆయన పారిశ్రామికవేత్తే కాకుండా రాజకీయంగా కాకుండా ఆయన ఎంతో మంచి అభ్యున్నత గల వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎంపీగా రావడం మన కాకినాడ ప్రజలకు కాకుండా ఏడు నియోజకవర్గాలకి ఎంతో ఉపయోగపడే వ్యక్తిగా నేను అభివర్ణిస్తున్నాను.
సునీల్ గారు బయటకు వచ్చి ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటాడు.
డెఫినెట్గా అండి. అంటే వాళ్ళకి అనుచరగణం ఉంది. ఎవరైనా గ్రామ గ్రామానికి కానీ విజిటింగ్ చేస్తారు. తర్వాత ఆయనకి ఒక మానిటరింగ్ టీం ఉందండి. దాదాపు ఒక నాలుగు వందల నుంచి వెయ్యి మంది వరకు అనుచరులు ఉన్నారు. ఏ గ్రామంలో సమస్య వచ్చినా సునీల్ గారు ఆఫీస్ వరకు వెళ్ళక్కర్లేదు. ఇలా ఒక ఫోన్ కాల్లో మనం ప్రాబ్లం వివరించినా సరే ఆయన సాల్వ్ చేసుకోగల వ్యక్తులు ఆయన కూడా ఉన్నారు. అదే మాకు కొండంత ధైర్యం.
జగన్ సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి సార్ మీకు?
డెఫినెట్గా అవి ప్రజలందరికీ తెలుసు. కాకినాడ అని కాదండి, ఏపీ మొత్తం మీద అందరికీ తెలుసు. సంక్షేమం అనేది ప్రతి గడప గడపకి వెళ్ళాలనేది ఆయన ప్రధాన ఉద్దేశం. అలాగే ఆయనకి పేద ప్రజలకు మరింత ఎక్కువ చేరువలో చేయాలన్న ఉద్దేశం గల వ్యక్తి కనుక ఈరోజు కూడా ప్రజల మనసును, ప్రజల మన్నను, ప్రజల గుండెల్లో ఉన్న వ్యక్తిగా జగన్ గారు అత్యుత్తమైన ప్రజా ప్రజాదరణ కలిగిన వ్యక్తిగా ఉన్నారు.
సరే, ఇక్కడ కాకినాడలో టీడీపీ అన్న బలం పెరిగిందా?
టీడీపీ వరకు వస్తే పెరిగిందా అనడానికి అంతగా చెప్పవలసినది నాకు తగ్గ కారణాలు ఏమీ లేవండి. ఎందుకంటే జగన్ గారు చేసిన సంక్షేమం ప్రజల గుండెల్లో ఉంది. అలాగే స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి కూడా అన్ని పథకాలు కూడా ప్రజలకు అందివ్వడమే కాకుండా కాకినాడను మరింత అభివృద్ధి పథకంలో నడిపిస్తున్నారు. దానివల్ల ప్రజాభిప్రాయం అంతా ysrcp కే ఉన్నదని నా అభిప్రాయం.
సునీల్ గారు నా ఒక మేనిఫెస్టోలు రిలీజ్ చేశాడు. ఓకే, నాలుగు వందల గ్రామాలు దత్తత తీసుకొని నాలుగు వందల కోట్లతోనే అభివృద్ధి చేస్తా అని అంటున్నాడు. సునీల్ వల్ల సునీల్ వల్ల సాధ్యమవుతుంది అది?
డెఫినెట్గా అవుతుందండి. ఎందుకంటే ఈయనకి ప్రముఖ పారిశ్రామికవేత్త, పైగా చదువుకున్న వ్యక్తి, ఈయనకున్న పరిచయాలు, అనుభవంతో జగన్ గారితో తోడు ఉండటం, వెన్నంటూ ఉండటం మనకి ఏడు నియోజకవర్గాలకు కూడా ఎంతో అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరి మనసుల్లో ఉన్నది. దానివల్ల మరింత అత్యధిక మెజారిటీతో సునీల్ గారిని నెగ్గించుకోవడానికి కాకినాడ ప్రజలే కాదు, దాదాపు పిఠాపురమే కాదు, జగ్గంపేట, ప్రత్తిపాడు, ఏవన్ మొత్తం నిజ పిఠాపురంతో సహా అందరూ కూడా ఏకగ్రీవంగా సునీల్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు.
ఇప్పుడు పిఠాపురం పరిస్థితి చూసుకుంటే అటు పవన్ కళ్యాణ్ ఇటు గీత గారు ఉన్నారు. ఏమంటారు అక్కడ అసలు సిచ్యువేషన్ ఏంది పరిస్థితి? అక్కడ ప్రతి ఒక్క ఇండస్ట్రీ వాళ్ళు వస్తున్నారు. సరే ఇటు సైడ్.
దానికోసం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగతంగా ఫ్యాన్స్ ఫీలింగ్ ఉండొచ్చేమో, లేదంటే కమ్యూనిటీ ఫీలింగ్ ఉండొచ్చేమో తెలియదు కానండి, ఒకటి ఆయన నాన్ లోకల్గా కొంచెం కొందరు అయితే వ్యతిరేకిస్తున్నారు. శ్రీమతి వంగా గీత గారు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారు చాలా మంచి పనులు చేశారు. తర్వాత కాకినాడ జీజీహెచ్లో ప్రత్యేకంగా ఒక ట్రమాలజీ అని ఒక ఒక విభాగాన్ని ఆవిడ ఆధ్వర్యంలో పెట్టి ఏడు నియోజకవర్గాల ప్రజలకి ఆవిడ మన్నన ఉంది. తర్వాత పార్టీతో కాకుండా ఆవిడ సొంతంగా ప్రజల మనిషిగా ముద్ర వేసుకున్న వ్యక్తి, వ్యక్తిగతంగా స్థానికురాలు.
సునీల్ గారు ఎంత మెజారిటీతో గెలిపించుకుంటారు ఈసారి?
కాకినాడ నియోజకవర్గంలో దాదాపు ఒక రెండు లక్షల మెజారిటీతో రావచ్చని నా అభిప్రాయం.
మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఇంతకన్నా ఏం చెప్తామండి, ఇంకా జై వైఎస్ఆర్.
ఓకే.
జై.